భయపడకు నా బిడ్డ, నీ మీద నా ఆశీర్వాదముంది. నీ జీవితం నా కృపతో నిండిపోతుంది.
నీవు నడుచునప్పుడు నీ అడుగులు ఇరుకున పడవు. నీవు పరుగెత్తునప్పుడు నీవు తొట్రిల్లవు. సామెతలు 4:12. మన జీవిత ప్రయాణంలో రేపు ఏం జరుగుతుందో అనే ఆందోళన మనకు ఉండవచ్చు. కాని దేవుడు మనకు తోడైయుంటే మార్గము స్పష్టంగా ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాల్లో దేవుడు మీకు సరైన త్రోవను చూపిస్తాడు. రక్షణ ఉంటుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా మీరు కింద పడకుండా ఆయన తన కృపతో మిమ్మల్ని నిలబెడతాడు. వేగము మరియు ధైర్యం. మీరు మీ పనుల్లో వేగంగా ముందుకు వెళ్ళినా, పరుగెత్తినా ఆయన మిమ్మల్ని తడబడనీయడు. చిన్న
మీ దూతల కాపుదల నాకు దయచేయండి. నా భయానన్నింటినీ తొలగించి మీ కృపతో నన్ను నడిపించండి. ఆమేన్. ఈ వాగ్దానం మీకు ధైర్యాన్నిచ్చిందని ఆశిస్తున్నాను. మీరు రేపు ఏదైనా ప్రత్యేకమైన పని లేదా ఇంటర్వ్యూ కోసం వెళ్తున్నారా? దాని గురించి చెబుతే నేను మీకోసం ప్రత్యేకమైన ప్రార్థనాపూర్వకమైన మాటలను పంచుకోగలను.